ఏను వెళ్ళగానే ఇంటికి వచ్చాడు పరశురావుడు దూడ అరుస్తూ తండ్రి బాధగా కూర్చున్నాడు అడిగాడు నాన్నగారు ఏమైందండి మన ఇంట్లో ఉండవలసిన ఆవేది అని అడిగాడు కార్తవీర్యార్జనుడు వచ్చాడు రా నేను ఆతిథ్యం ఇచ్చాను ఆతిథ్యం అంతా తీసుకుని చెప్పను కూడా చెప్పలేదురా ఆవును తోలుకు రెండు దూడని విడిచిపెట్టి ఆవుని ఎత్తుకుపోయాడు రా అన్నాడు అంత పని చేస్తాడా నాన్నగారు చెప్తానుండని వెంటనే తన పరశువు తీసి భుజాన వేసుకుని పరిగెత్తాడు ఆ కార్తవీర్యార్జునుడు తన సైన్యంతో వెళ్ళిపోతున్నటువంటి పట్టణం దగ్గరికి వెళ్ళాడు ఆయన చుట్టూ అనేక మంది రాజులు ఉన్నారు ఆయన చూశాడు ఎరా నువ్వు ఆవుని విడిచి పెడతావా నాతో యుద్ధం చేస్తావా అని అడిగాడు పరశురాలు కార్తవీర్యార్జునుడు అన్నాడు బ్రాహ్మణుడు వెల్లివాడు బాలుడు వెల్లి బ్రాహ్మణుడు బ్రాహ్మణువో లేని ఉండలేక భూపాలులతోడా భూరి బల సత్తులతోడా భయం తక్కి లేదు వచ్చినాడు మన ఎందుక పాంపదని భూసురుని వేయుడు కుల్చుడి అన్నాడు బాలుడు విధి బ్రాహ్మణుడు అంటే అంత చులకన గర్వం ఎక్కువైపోతే ఏమవుతుంది ఇదం క్షాత్రం ఇదం బ్రాహ్మం అని ఆఖరిక ఆయన విజృంభించిన తర్వాత తెలిసింది ఒక్క ఆవు వల్ల పరశురామావతారం అంత క్రౌర్యానికి పరశురామావతారం ఇరవై ఒక్క మాటలు దండయాత్ర చేసి క్షత్రియుల్ని చెప్పడానికి కారణం గోవుజోలి కలగడమే కాబట్టి ఇప్పుడు ఆ కార్తవీర్యార్జునుడు పరశురాముణ్ణి చూసి అన్నాడు బాలుడు వెర్రి బ్రాహ్మణుడు బ్రాహ్మణ పిల్లాడు కదూ విర్రేడు ఏమీ తెలియదు బ్రాహ్మణుని పోలిన ఉండలేక బ్రాహ్మణుడు అంటే ఎవడైనా ఎత్తుకుపోయినా పోయినా ఎడుస్తూ కూర్చోవాలి పిరికాడు కాబట్టి యుద్ధాలకి రావడం అంటే యుద్ధానికి వచ్చాడు కాబట్టి మన ఎన్నిక పాపము లేదు బ్రాహ్మణుణ్ణి మనం చంపితే తప్పు వాడ యుద్ధానికి వస్తే తప్పేమిటి చంపేయండి ఆయన కాబట్టి లెండు లెండు లేవండి ఎందుకు ఈ భూసురుణ్ణి క్షమించడం మేయుడు వేయుడు కూచుడి మహిం చంపేసేయండి బ్రాహ్మణుడు అనేటప్పటికీ రాజులు సైన్యం అందరూ కలిశారు ఆయన మీద బాణప్రయోగం మొదలుపెట్టారు ఆయన వెంటనే ఆయనలో ఉన్నటువంటి శివకేశవుల యొక్క ఆవేశం బయటకు వచ్చింది బయటికొచ్చి తన ఒక్క పరశువుతోటి ఆయన ధనుష్టంకారం చేసి బాణ పరంపరలతోటి మొత్తం సైన్యాన్ని పడగొట్టి ఒక్క దూకు దూకి తన యొక్క పరశువుతో కార్తవీర్యార్జునుడి వెయ్యి చేతులు దరికేశాడు వెయ్యి చేతులలో ఐదు వందల ధనస్సులు పట్టుకుని ఐదు వందల బాణాలని ఏకకాలంలో ప్రయోగించాడు పరశురాముడి మీద అసలు మీరు ఆ యుద్ధం జరిగితే ఆశ్చర్యపోతారు అంత గొప్ప యుద్ధం అది అంత గొప్ప యుద్ధంలో పరశురా ఆ కార్తవీర్యార్జునుడు వేసినటువంటి ప్రాణములన్నింటినీ కూడా పడగొట్టడమే కాకుండా కార్తవీర్యార్జునుడి వెయ్యి చేతులు నరికేసి ఆయన కంఠాన్ని నరికేశాడు కార్తవీర్యార్జునుడు చచ్చిపోయాడు ఆ నిత్తురూడిపోతున్నటువంటి పరశువుని పట్టుకుని తిరిగి వచ్చాడు తండ్రి దగ్గరికి ఆవును తీసుకున్నా నాన్నగారండి ఆవును తీసుకొచ్చాడు కొన్ని లక్షల మంది సైన్యాన్ని తెగటార్చాడు తెగటార్చి కార్తవీర్యార్జునుడు యొక్క వెయ్యి చేతులు నరికి చంపేశారు అతని స్నేహితులు రాజుల్ని చంపారు ఆవుని తీసుకొచ్చారు అంటే తండ్రి జమదగ్గిన నడి పని చేశావురా ఒక ఆవు వాళ్ళు తీసుకెళ్ళిపోయారనుకో అది మనకి అదృష్టం ఉంటే తిరిగి వస్తుంది కానీ ప్రభువుని చంపావే అది చాలా దోషం ప్రభువు విష్ణువాంశ సంభూతుడు అంత గొప్ప చక్రవర్తి కార్య కార్తవీర్యార్జునుడిని చంపేశావే ఇప్పుడు అటువంటి ప్రభువు మనకి ఎలా కలుగుతాడు బ్రాహ్మణునికి అన్నిటికన్నా ఉండవలసిన లక్షణం క్షమ ఓర్పు ఉండాలి నీకు ఆ ఓర్పు లేదురా క్షమ కలిగిన సిరికలకు నువ్వు క్షమ కలిగిన వాణికలుగు సౌఖ్యము లేదు క్షమ కలిగిన తొలకలకు నువ్వు క్షమ కలిగిన శౌరి మెచ్చు శౌరి సదయుడు సదయుడు ఎప్పుడు ఆ క్షమ ఓర్పు ఉందే బ్రాహ్మణుడికి ఆ ఓర్పు అన్నది ఉంటే క్షమ కలిగిన సిరికలుగును బ్రాహ్మణుడికి ఓర్పు అన్నది ఉంటే తప్పకుండా ఐశ్వర్యం కలుగుతుంది క్షమ కలిగిన కలుగు ఆ ఓర్పు ఉన్న బ్రాహ్మణుడికి తప్పకుండా సరస్వతి కటాక్షం ఉంటుంది సర్వ సౌఖ్యము లబ్బుతాయి అన్ని కలుగుతాయిరా అన్నిటినీ నుంచి ఇంకొకటి తెలుసా ఏ బ్రాహ్మణుడు ఓర్పు కలిగి ఉంటాడో ఆ బ్రాహ్మణుడిని శ్రీ మహావిష్ణువు స్తోత్రం చేస్తారు ఆయన ఇష్టపడతాడు వాడిని చూడండి రా అంటాడు విష్ణువు సంతోషించి ఎవరి గురించి చెప్తాడు అంటే ఓర్పు కలిగిన బ్రాహ్మణుడి గురించి చెప్తాడు యథార్థం కుచేనుడు అంత దరిద్రంలో ఉన్న ఓర్పుతో అంతే కూర్చున్నాడు కాబట్టి కుచేనుడు వస్తే కూర్చోబెట్టి ఆయన కాళ్ళు కడిగి తన శిరస్సు మీద తల్లుకుని రుక్మిణీదేవి మీద చల్లాడు ఒక్క పిడికెడు తిని ఇంకొక పిడికెడు పోసుకోబోతుంటే ఒక పిడికెడు తిన్నందుకు మీరు ఏమి ఇచ్చారో నాకు తెలిసి ఇక తినకండి జరుపుకుని మిమ్మల్ని నన్ను కూడా ఇచ్చేస్తారు ఆ బ్రాహ్మణుడికి ఓర్పు ఉన్న బ్రాహ్మణుణ్ణి చూసి విష్ణు అంత ప్రీతి చెందుతారు కాబట్టి నీకు ఓర్పు లేదురా ఓర్పు ఉండకపోతే ఆవేశం ఒకటే ఉంటే ప్రమాదం కదా ఆ బ్రాహ్మణుడికి ఇంత తప్పెందుకు చేశావు భూమిని ఎలేటటువంటి రాజుని చంపావు కాబట్టి త పాప పరిహారార్థం తీర్థయాత్రలు చేసిన సరైన బయలుదేరాడు భూమండలం తీర్థయాత్ర చేశాడు తీర్థయాత్ర చేసి చేసి చిట్ట చివరికి మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు వెళ్ళి తల్లిదండ్రులకు మొక్కాడు నమస్కరించాడు కాలం గడిచిపోతోంది ఒకనాడు మళ్ళీ అరణ్యానికి దెబ్బలు తీసుకురావడానికి వెళ్ళాడు ఏమిటంటే రోజు అలా పెడతారా అంటే మనం ఉద్యోగానికి వెళ్ళినట్టే వాళ్ళు వెళతారు అసలు కౌశలము అని బ్రాహ్మణుడికి మొట్టమొదటి గురువుగారు నేర్పేది ఏది అంటే కౌశలము అన్న మాటకు అర్థం ఏమిటంటే నేర్పరితనము అని అనుకోకూడదు నేర్పరితనాన్ని కౌశలం అందరం నేర్పరితనాన్ని కౌశలం అంటే దానికి అర్థం ఏమి ఉండదు ఎందుకంటే ఆ నేర్పరితనము అన్నమాట అన్ని వేళలా అలాగే చెయ్యాలి అని ఉండదు అసలు నిజంగా చెప్పాలి అంటే నేర్పరితనం ఏ పరిస్థితుల్లోనూ విస్మరించకుండా చేయవలసిన వాడు దొంగ ఒక్కడే ఏ వెయ్యి దొంగతనాలు ఇంత సఫలంగా చేశాను ఒక్క దొంగతనం మామూలు చేస్తాను దురిజ దొరితనం నాకు తెలియదు చేస్తాడు ఏంటి వీపు చీరేస్తారు మిగిలిన వెయ్యి కూడా బయటకు వస్తాయి ఎప్పుడు చేసినా నేర్పరితనంతో చేయాలి అంటే నేర్పరితనము కౌశలము ఒక మాట కాదు కౌశలము అన్న మాటకు అర్థం ఏంటంటే బ్రాహ్మణుడు ఒకటి తెలుసుకోవాలి తనకి ఎంతవరకు అవసరమో అంతవరకే పుచ్చుకోవాలి తప్ప తనకు అవసరము కాని దానిని అపేక్షించకూడదు అందుకే దర్భ కొయ్యడం నేర్పుతారు దర్భ కోసేటప్పుడు అది పిచ్చిపోయిందో తెగిపోయిందో అయ్యుండి ఆ దర్భ పనికి రాదు అంటే కొయ్యరు వదిలిపెట్టేస్తారు పనికొచ్చే వచ్చే దర్బయితే పీకేయకూడదు మొదలంటా పీకేస్తే మళ్ళీ పెరగదు దర్భని మొదలు దగ్గర ఎంతవరకు కొయ్యాలో అంతవరకే కొయ్యాలి కోస్తే అది మళ్ళీ పెరుగుతుంది పెరిగితే మళ్ళీ రేపు పొద్దున్న ఏమైనా కార్యం చేయడానికి దర్భలు ఉంటాయి అందుకని దర్భని ఎలా కొయ్యాలో ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే కోసేటటువంటి విద్య గురువుగారు మొదట తన శిష్యుడికి నేర్పితే ఇప్పుడు జీవిత పర్యంతము ఎంతవరకు సమాజంలోంచి భోగాన్ని తాను తీసుకోవాలో అంతవరకే తీసుకుంటాడు తప్ప అంతకన్నా ఎక్కువ వాడుకోడు ఆ కౌశలం రావడానికి కుష అంటే దర్భ దర్భ పోయడం దగ్గర ప్రారంభం అవుతుంది ఆ విద్య గురువుగారు నేర్పుతారు కాబట్టి కాబట్టి దర్భలు యజ్ఞయాగాది క్రతువులలో అవసరం కాబట్టి రోజూ దర్భలు తెచ్చుకుంటూ ఉంటారు అందుకని దర్భలు దేవడానికి పళ్ళు దేవడానికి అరణ్యంలోకి వెళ్ళాడు ఇక్కడ జమదగిరి ఒక్కడే కూర్చుని ఉన్నాడు ఆ కార్తవీర్యార్జునుడు యొక్క కుమారులు ఉన్నారు వాళ్ళకో శాపం ఉంది ఇప్పుడు మళ్ళీ నేను కార్తవీర్యార్జున చరిత్ర గురు చరిత్ర చెప్పట్లేదుగా దాని జోలు బుద్ధిగా వినండి చాలు నీకు చాలా ఉత్సాహవంతులు వీరులైన కొడుకలు పుడతారు ఆ ఉత్సాహమే వాళ్ళ పంప ముంచేస్తుందని ఒక శాపం ఉంది అందుకని వాళ్ళు బయలుదేరి జమదగ్గిరి దగ్గరికి వచ్చారు మా నాన్నని చంపేసిన వాడు ఈ జమదగ్గిరి కొడుకైల పరశురాముడి కాబట్టి ఈ జమదగ్గిని చంపేస్తామని కూర్చున్న వాడిని కూర్చున్నట్టు కత్తి పెట్టి తలగలికేసారు ఆయన మురిగిపోయింది ఆయన శరీరం ఆయన శరీరం మురిగిపోగానే ఈ పరశురాముడు వెళ్ళి ఆ అరణ్యంలో ఉన్నటువంటి వాణ్ణి పిలిచారు పిలుస్తూ ఆ తల్లి జమదగ్గిని యొక్క భార్య ఆ పడిపోయినటువంటి జమదగ్ని యొక్క శరీరం మీద పడి గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ పిలిచింది భార్గవరామ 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 అని అరిచింది ఇన్ని మాటలు అరిచింది ఏం చెప్పారంటే మహాభారతంలో మున్నేడు మున్నేడు మాట్లు అన్నారు అంటే ఇరవై ఒక్క మాటలు అరిచింది ఆ అరవణం కూడా ఎలా అరిచిందంటే పరశురాముడు లెక్క పెట్టుకోవడానికి అవకాశం ఉండేటట్లుగా అరిచింది అన్ని మాట్లు అరిస్తే ఆయన అరణ్యంలో ఉన్నవాడు విన్నాడు నా తల్లి ఎందుకింత ఎలుగెత్తి ఏడుస్తూ అరుస్తోంది అని పరుగు పరుగున వస్తూ లెక్క పెట్టుకున్నాడు ఎన్ని మాటలు పిలుస్తోంది అని ఆశ్రమానికి వచ్చేటప్పటికి ఇరవై ఒక్క మాటలు పూర్తయి చూశాడమ్మా ఎవరు చేశారు ఈ పని అడిగాడు నువ్వు కార్తవీర్యార్జు నుండి చంపేశావన్న కక్షతో కార్తవీర్యార్జున సంతానం వచ్చి మీ తండ్రి అయినటువంటి జమదగ్గిని చంపేసింది వెంటనే ఆయనకి కోపం వచ్చి అమ్మాయి క్షత్రియులు దురహంకారి భూమిని పరిపాలించవలసినటువంటి క్షత్రియులు యుక్తాయుక్త విచక్షణ లేకుండా ప్రవర్తిస్తున్నారు ఒకప్పుడు ఆతిథ్యం పొంది ఆవుని ఎత్తుకుపోయాడు ఆవుని ఎత్తుకుపోతే నేను ఆవుని విడిచిపెట్టమని అడిగితే బ్రాహ్మణుడు వెర్రివాడు చంపేసేయమన్నారు నేను యుద్ధం చేస్తే నా చేతిలో చచ్చిపోయాడు ఆయన ఆవుని విడిచిపెట్టలేదు కాబట్టి యుద్ధం చేసి చంపాడు నేను లేనప్పుడు దొంగ దెబ్బ తీసి నా తండ్రిని చంపారు ఈ క్షత్రియులు బతకడానికి వీల్లేదమ్మా నువ్వు ఇరవై ఒక్క మాట్లు గుండెలు బాదుకుని అరిచావు కనుక ఇరవై ఒక్క మాట్లు ఈ భూమండలం అంతా తిరుగుతారు క్షత్రియుడన్న వాడు కనబడితే చంపేస్తాడు గర్భస్థ పిండమై ఉన్నా కూడా విడిచిపెట్టారు శిశువు అయినా కూడా విడిచిపెట్టారు క్షత్రియుడు అన్నవాడు ఈ భూమి మీద ఉండడానికి వీల్లేదు లేదు అదే కృష్ణ భగవానుడు ధర్మరాజుతో అంటాడు కొద్ది వంశములు మాత్రమే సుక్షత్రియ వంశములు మిగిలి మిగిలిన వంశాలన్నీ అంతరించిపోయాయి పరశురాముడి చేతిలో అలా మిగిలిపోయిన వంశాల్లో ఇక్ష్వాక వంశం చంద్రవంశం అటువంటివి కొన్ని ఉన్నాయి మిగిలిన వాళ్ళు ఎక్కడైనా కొద్ది మంది క్షత్రియులుంటే వాళ్ళు మూడు ప్రదేశాల్లో దాక్కున్నారు ఒకటి ఆవుల మందలలోకి వెళ్ళిపోయి దాక్కున్నారు ఆవుల మందలలో ఉంటే మాత్రం ఆయన తొందరపడి గబగబా రాడు ఎందుకంటే ఏ ఆవు అయినా చెనక పడుతుందని ఆగుతాడు గోవుల మందలలోకి వెళ్ళి దాక్కున్నారు కొంతమంది ఆడవాళ్లు నివసించేటటువంటి ప్రదేశాలలోకి వెళ్ళి దాక్కున్నారు ఆడవాళ్ళు ఉన్న చోటికి వెళ్ళడు ఆడవాళ్ళు ఉన్న చేతికి గాజులు ఇలా ఇలా చూపించినా ఇక లోపలికి రాడు పరశురాము అందుకని కొంతమంది క్షత్రియులు గాజులు వేసుకుని ఆయన వస్తుంటే చేతులు బయటికి పెట్టి చప్పుడు చేశారు ఆడవాళ్ళు ఉన్నారని వెళ్ళిపోయాడు అలా బతికారు కొత్తమంది మిగిలిన వాళ్ళందరినీ చంపేశాడు శిశువుల్ని కూడా మిగల్చలేదు ఇరవై ఒక్క మాట్లు భూమండలం అంతా తిరిగి క్షత్రియులన్న వాళ్ళని విడిచిపెట్టకుండా సంహరించి ఈ నెత్తురంతా తీసుకెళ్లి కురుక్షేత్రంలో ఐదు హ్రదములు తవ్వాడు ఐదు చెరువులు తవ్వి ఐదు చెరువులు ఈ క్షత్రుల యొక్క నిత్తుటితో నింపాడు వాటిని శమంతక అని పిలుస్తాడు ఐదు నిత్తుటి చెరువులు చేసి ఐదుటి తోటి నెత్తులు తీసి తండ్రికి పితరులకు తర్పణం చేశాడు అది ఆవేశం అందుకనే ఆవేశావతారమైంది అంత ఆవేశాన్ని పొందినటువంటి అవతారం అవతారం దాని ఉద్ధతి అసలు దాని గురించి చదవడం దాన్ని ఊహించడమే చాలా కష్టంగా ఉంటుంది అంత దారుణంగా చంపేశాడు ఇరవై ఒక్క పర్యాయాలు మళ్ళీ బ్రాహ్మణుల వలన క్షత్రియ వంశాలు వృద్ధిలోకి వచ్చాయి అదొక ధర్మ సూక్ష్మం ఇప్పుడు దాని గురించి నేను ప్రస్తావించక్కర్లేదు నేను మహాభారతం పర్వం చెప్పినప్పుడు విన్నవాళ్ళకి జ్ఞాపకం ఉండే ఉంటుంది కాబట్టి బ్రాహ్మణుల వలన క్షత్రియ వంశాలు మళ్ళీ వృద్ధిలోకి వచ్చాయి ఇరవై యొక్క పర్యాయములు భూమిని అంతటినీ పర్యటించి శమంతక పంచకాన్ని ఏర్పాటు చేసి ఐదు చెరువులు నిత్తిటితో నింపి పితృదేవత తర్పణలిస్తే పితృదేవతలు కనపడన్నారు ఎంత అసాధ్యపు పని చేశావురా బ్రాహ్మణ వంశంలో పుట్టి ఇరవై యొక్క మార్లు క్షత్రియుల్ని సంహరించి భూమండలాంతటినీ తన స్వాధీనం చేస్తున్నాడు ఎక్కడ పుట్టవలసినవాడు ఈ ఈ క్షేత్రం గాది కడుపున పుట్టవలసినవాడు అక్కడ పుట్టుంటే సుక్షత్రియుడ ఏమై ఉండేదో ఆ తినే హవిష్య పాత్ర మారడం చెట్టుని కౌగిలించుకోవడంలో భృగు చెప్పినట్టు చేయకపోవడంలో ఇంత ఉపద్రవం వచ్చేస్తుంది ఆవేశావతారం అయిపోయింది అయిపోయి ఇంతమంది పితృదేవతలు చెప్పి తీర్థయాత్రలు చేయమంటే మళ్ళీ తీర్థయాత్రలకు బయలుదేరాడు తీర్థయాత్ర అంతా చేశాడు చేసి వచ్చి ఒక్క పరశురాముడు రామాయణ కాలం భారత కాలం ఎన్నిటితో సంబంధం ఉన్నవాడు ఒకనకొకప్పుడు అశ్వమేధయాగం చేశాడు అశ్వమేధయాగం చేసి ఈ భూమిని అంతటినీ దానం చేసేస్తాను ఆయనదేగా భూమి ఈ భూమిని అంతకుని దానం చేస్తాను ఈ భూమిని అంతకుని దానం చేస్తే పుచ్చుకోగలిగిన బ్రాహ్మణుడు ఎవడని అడిగాడు ఏ బ్రాహ్మణుడు పుచ్చుకుంటాడు ఈ భూమిని అంతటిని ఇచ్చేస్తానంటే అంటే అలా పుచ్చుకోగలిగిన సమర్థత ఉన్నవాడు అన్ని ప్రాణులకు అన్నం పెట్టవలసిన వాడు కశ్యప ప్రజాపతి ఒకడే ఎందుకంటే జీవులన్నీ కశ్యప ప్రజాపతి బిడ్డలు అందుకని కశ్యప ప్రజాపతికి దానం చేశాడు కశ్యప ప్రజాపతి అంటే ఎంత శక్తివంతులో తెలుసా ఇప్పుడు దాన్ని చెప్పవలసిన అవసరం లేదు కానీ బ్రహ్మవైవత్వ పురాణం ఒక మాట చెప్తాడు అధర్మం ఎక్కువైపోయి ఒకనొకప్పుడు భూమి కిందకి కుంగిపోయి కుంగిపోతే నా బిడ్డలకి అన్నం లేదు నువ్వు కుంగిపోతే ఎలా పైకి రావాలి మళ్ళీ చాలా మంది ప్రాణులు నష్టమైపోతున్నారని ఆయన భూమి కిందకి వెళ్లి తన ఊరువుల్ని అంటే తన తొడల్ని అడ్డు పెట్టి పైకెత్తే కశ్యప ప్రజాపతి తపశ్శక్తి అంతటిది కశ్యప ప్రజాపతి యొక్క ఊరువుల మీద పైకి లేచింది కాబట్టి ఈ భూమికి ఉర్వి అని పేరు వచ్చింది అందుకు ఉర్వి కశ్యప ప్రజాపతి దానం పట్టాడు కాబట్టి పరశురాముడి దగ్గర భూమికి కాశ్యపి అని పేరు వచ్చింది ఈ రెండు పేర్లు కశ్యప ప్రజాపతి వల్లే వచ్చాయి భూమినంతటినీ పుచ్చుకున్న కశ్యప ప్రజాపతికి పరశురాముడి శక్తి తెలుసు ఆయన అన్నాడు నువ్వు నాకు దీన్ని దానం చేసేసావు దానం చేసేసిన తర్వాత ఇంకా దీని మీదే నువ్వు ఎలా ఉంటావు ఈ ఇల్లు మీకు దానం చేసేసానండి అని చెప్పి నేనే ఆ ఇంట్లో ఉంటున్నాను అనుకోండి ఇంకెందుకు ఆ దానం ఇచ్చేయాలి కదా ఇంకా నువ్వు ఉండకూడదు కాబట్టి భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు ఎక్కడికి వెళ్ళిపోతానంటే దక్షిణ దిక్కు వెళ్ళాలన్నాడు తిన్నగా వెళ్ళి మహేంద్ర పర్వతం మీద కూర్చున్నాడు అది ఎక్కడిది అంటే ఆ యువతలో ఉన్న పర్వత శిఖరం మీద నిలబడి సముద్రుణ్ణి పిలిచాడు పిలిచి నేను నిలబడడానికి భూమి లేదు కశ్యప ప్రజాపతికి ఇచ్చేసాను కాబట్టి నేను నిలబడడానికి కొంత భూమి నీ సముద్రమా వెనక్కి వెళ్ళన్నాడు అంటే సముద్రానికి భయం అసలే కోపిష్టి వెనక్కి వెళ్ళంటే ఎంత వెనక్కి వెళ్ళాలి బాగా వెనక్కి వెడితే ఎవడిమ్మన్నాడు నేను ఆశపోతున్నా అంటాడు తక్కువ ఇస్తే ఏమిటి నీ అహంకారం అంతే ఇస్తావా అంటాడు ఇరవై ఒక్క మాటలు క్షత్రువుల్నే చంపినవాడు ఆర్తవీర్యార్జును చంపాడు నేనే పాటి భయమేసి ఆవిడ సముద్రుడు అన్నాడు నేను వెనక్కి వెళ్ళడం కాదు నేను ఎంత వెనక్కి వెళ్లాలో నువ్వే చెప్పిపోతాడు ఎంతవరకు అని ఇలా ఎలా చెప్పను అన్నాడు నీ పరశువు విసురు అది సముద్రంలో ఎక్కడ పడుతుందో అక్కడ వరకు వెనక్కి వెళ్ళిపోతాను అన్నాడు గిరగిర తిప్పి విసిరాడు విసిరితే ఆ పరశువు సముద్రంలో పశ్చిమ దిక్కుకి ఎంత దూరం పడిందో సముద్రం అంత వెనక్కి వెళ్ళింది అందుకే ఇప్పుడు ఉడిపి మొదలైనటువంటి క్షేత్రాలు ఉన్న ప్రదేశం అంతా యథార్థమైన భూమి కాదు సముద్రం పరశురాముడికి చోటిస్తే వచ్చిన భూమి అందుకే ఆ క్షేత్రాలన్నిటినీ కలిపి ఒక పేరుతో పిలుస్తారు పరశురామ క్షేత్రాలంటే అప్పుడు ఎవ్వరూ ఆ ప్రదేశానికి వెళ్ళలేదు అనుష్ఠానం లేదు బ్రాహ్మణులు లేరు అప్పుడు ఆయన ఏం చేశాడంటే ఆంధ్రదేశం కర్ణాటక ద్రవిడ దేశం నుంచి కొన్ని బ్రాహ్మణ కుటుంబాలని తీసుకెళ్లాడు వీళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారేమోనని వెనక్కి వెళ్ళిపోతే ఇదేమిట్రా విచిత్రంగా ఉన్నామని చెప్పి వాళ్ళ వీళ్ళని వాళ్ళు వెనక్కి రాకుండా ఉండడం కోసమని సంప్రదాయం మార్చాడు పరశురాముడు అందుకే ఆంధ్ర కర్ణాటక ద్రవిడ దేశాల్లో శిఖ వెనక్కి ఉంటుంది ఇక్కడ పెట్టుకుంటారు తిలక ఒక్క కేరళ రాష్ట్రంలో మాత్రం శిఖా సంప్రదాయం ఇక్కడ శిఖ ఉంటుంది ఇక్కడ శిఖ పెట్టుకుంటారు అందుకే శంకరాచార్యుల వారి తండ్రి గారికి శిఖ ఇక్కడ ఉంటుంది శిఖ ఇప్పటికే మీరు కేరళలో నంబూ బ్రాహ్మణుల్ని చూస్తే ఇక్కడ శిఖ ఉంటుంది శిఖా సంప్రదాయం పరశురాముడు ప్రవేశపెట్టింది మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తే ఇది ఏంటంటే పిల్లకి ఇక్కడ పెట్టుకున్నావు నువ్వు అంటారు ఇంకా వెళ్లకుండా ఉంచడానికి అలా సంప్రదాయం మార్చాడు అక్కడ వ్యవస్థను అంతటినీ పెంచి పెద్ద చేశాడు అక్కడే శంకరాచార్యుల వారు అవతార స్వీకారం చేశారు అటువంటి పరశురాముడు ఆ మహేంద్ర పర్వతం మీద కూర్చుని తపస్సు చేయడం మొదలెట్టాడు ఆయన ఈ తపస్సు చేయడానికి పూర్వమే పులితరువుకొస్తున్నటువంటి ఒక బ్రాహ్మణ పిల్లవాడిని రక్షించాడు ఆ రక్షింపబడినటువంటి పిల్లవాడే పరశురాముడికి గొప్ప చిలికాడు శిష్యుడు అయ్యాడు ఆయనకి అకృత వరుణుడు అని పేరు అకృత వరుణుడు పేర్లే చాలా ఆశ్చర్యంగా ఉంటాయి చెయ్యబడని గాయములున్నవాడు అని అకృత వరుణుడు అంటే ఒంటి మీద దెబ్బలేనివాడు అని ఆ అకృత వరుణుడు ఇప్పటికీ ఈ రోజుకి కూడా మహేంద్ర పర్వతం మీద పరశురాముణ్ణి ఆరాధన చేస్తే ప్రతి చతుర్దశీ తిథినాడు ఆయన దగ్గరికి వస్తాట ధర్మరాజు గారు ఆ చతుర్దశి తిదినాడే పరశురాముణ్ణి దర్శనం చేశాడు ఆయన మహేంద్ర పర్వతం మీద కూర్చుని ఉండి కశ్యప ప్రజాపతికి భూమిని దానం చేసి తన దగ్గర ఉన్నవన్నీ దానం చేసేసాడు దానం చేసినప్పుడే ద్రోణాచార్యుల వారికి తెలిసింది అప్పటికి ద్రోణాచార్యుల వారు కటిక దరిద్రంలో ఉన్నారు ఇంత దరిద్రంలో ఉన్నాను మహానుభావుడు పరశురాముడు అందరికీ అన్ని దానం చేస్తున్నట్ట నేను వెళ్ళి ఏదైనా దానం అడుగుతానని పరశురాముడి దగ్గరికి వచ్చాడు అయ్యా మీరు అన్ని దానాలు చేస్తున్నారట పేద బ్రాహ్మణుని నాకు ఏమైనా ఇవ్వండి అన్నాడు అంటే పరశురాముడు అన్నాడు అందరికీ అన్ని ఇచ్చేశాను నా దగ్గర ఏం లేవు రెండే ఉన్నాయి ఒకటి నా శరీరం ఉంది రెండు నా దగ్గర ధనుర్విద్య ఉంది ధనుర్వేదం రెండింటిలో ఏది కావాలో కోరుకో ఇచ్చేస్తానన్నాడు అంటే మీ శరీరాన్ని తీసుకుని నేనేం చేస్తాను మీ దగ్గర ఉన్న ధనుర్వేదాన్ని నాకు ద్రోణాచార్యుల వారికి ధనుర్వేదాన్నంతటి పరశురాముల వారి ఇచ్చారు అందువలనే ద్రోణాచార్యుల వారు అంత గొప్ప ఆచార్యుడై ఆ రోజుల్లో ప్రపంచ దేశాల అన్నిటి నుంచి కూడా విలు నేర్చుకోవాలంటే ద్రోణాచార్యుల వారి దగ్గరికే వచ్చేవారు You have learned anything from this video? Comment down below. Subscribe. Subscribe.